పాపే మా జీవన జ్యోతి ప్రోమోలో రేపు ఏం జరుగుతుందో చూద్దాం. ఆనంది లీగల్ అసిస్టెంట్ జాబ్ కి చైత్ర అనే అమ్మాయిని ఇంటర్వ్యూ చేస్తూ ఉంటుంది. ఇక ఇదంతా జీవన మెల్లిగా చూస్తూ ఉంటుంది. నువ్వు బాగా చెప్తున్నావు, రేపటి నుంచే నువ్వు జాయిన్ అవ్వు అని ఆనంది అంటుంటే సరే మేడం అని అంటూ ఉంటుంది అమ్మాయి. నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి ఇక ఆనంది వస్తూ ఉంటుంది. ఇక ఆనంది జీవని చూస్తూ ఉంటుంది. ఏంటి నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అని అంటుంటే నువ్వు లోపల ఎవరిని ఇంటర్వ్యూ చేస్తున్నావు అని అడుగుతుంటే లీగల్ అసిస్టెంట్ జాబ్ కి ఇంటర్వ్యూ చేస్తున్నాను అని అంటుంటే అది చేయడానికి నువ్వెవరు, ఎందుకు లీగల్ అడ్వైజర్ అసిస్టెంట్ జాబ్ కి ఇంటర్వ్యూ చేస్తున్నావు, ఆ నిన్ను ఎవరు చేయమన్నారు, ఎవరిని అడిగి ఆ అమ్మాయిని పెట్టుకుంటున్నావు అని అంటుంటే నీకు చెప్పాల్సిన అవసరం లేదు, నేను లీగల్ అడ్వైజర్ డిపార్ట్మెంట్లో ఉన్నాను, నేను ఎవరినైనా తీసుకుంటాను అని అంటుంటే అప్పుడే ఇక ఆదిత్య వస్తూ ఉంటాడు. బావగారు చూసారా, ఆనంది ఎవరో అమ్మాయిని తెచ్చి లీగల్ అసిస్టెంట్ జాబ్కి జాయిన్ చేపిస్తుంది, కానీ మనం ముందే అనుకున్నాం కదా అలేఖ్య ఈ జాబ్కి జాయిన్ అవ్వాలని. అవును ముందే అనుకున్నాం, మరి ఎవరు చేశారు? ఇగో ఆనంది మీ మాట కాదని మీ మాట లెక్కలేక ఆ అమ్మాయిని జాయిన్ చేపిస్తుంది అని అంటుంటే ఇక ఆనంది అలానే చూస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య కూడా ఆనంది వైపు చూస్తూ ఉంటాడు.